Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాధురి వారణాసి గారు రాసిన ఏది ఆ ఒక్క మాట అనే కథ విందాం. గాయత్రికి నిద్రలేస్తూనే తలంతా భారంగా ఉన్నట్లు అనిపించింది. కాసేపు పడుకుందామా అనుకుంది. కానీ సగటు ఆడవారిలానే నా కోడి నా కుంపటి అనుకుంటూ లేచి బ్రష్ చేసుకొని పనిలో పడింది. 10 అయ్యేసరికి తలనొప్పి ఎక్కువైపోయి తల వెనకాల భాగం మెడంతా నొప్పి మొదలయ్యింది. అలాగే పని పూర్తి కానిచ్చేసి కూర్చుంది. స్పాండిలైటిసా? మామూలు తలనొప్పి తనకెప్పుడూ కానీ రాదు. ఈ తలనొప్పి ఏదో తేడా అనుకుంది. అదే తగ్గిపోతుందిలే అని కాసేపు భరించింది. నొప్పి ఎక్కువవుతోంది అంతకంతకి. సరే టాబ్లెట్ వేసుకొని కూర్చుంది కానీ తోచడం లేదు. ఈలోగా క్లాస్కి వెళ్ళొచ్చిన కూతురు వస్తే చెప్పింది తన తలనొప్పి సంగతి. రాత్రి ఏ దిండు పెట్టుకున్నావు, తేడాగా పడుకొని ఉంటావు అందుకే అనేసి ఆకలేస్తుంది, టిఫిన్ ఏం చేసావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న కొడుకు గదిలోంచి బయటకు వస్తే తన బాధ చెప్పింది. బీపీ ఎక్కువైందా? ఎక్కువైనా తలనొప్పి వస్తుందటమ్మా అని మొబైల్ మోగడంతో తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఈలోపే మంగళవారం వాయనం ఇవ్వడానికి వచ్చిన రేఖ, ఈవేళ బయట కనబడలేదేంటా ఆంటీ అనంటే తలనొప్పమ్మా అంది. టీవీ ఎక్కువ చూసారా ఆంటీ అని సమాధానం కోసం కూడా చూడకుండా వాయనం ఇచ్చేసి వెళ్ళిపోయింది. కాసేపు పడుకుందామంటే అమెజాన్ డెలివరీ, ఇస్త్రీ అబ్బాయి, తలుపేసుకో అమ్మా అని పనమ్మాయి సరిపోయింది. అప్పుడే కజిన్ ఫోన్. మాట్లాడాలని లేదు, చిరాగ్గా ఉంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అదే పనిగా రింగ్ అయ్యే కన్నా తీయడమే బెటర్ అని తీసి మాటల్లో తన తలనొప్పి సంగతి చెప్పింది. మాట్లాడడం ముగించాలన్నట్లుగా కళ్ళజోడు పవర్ పెరిగిందేమో ఓసారి చెక్ చేయించుకో, నాకు తలనొప్పే అని ముక్తాయించింది. సాయంత్రం భర్త ఆఫీస్ నుంచి వచ్చాక టీ కలిపిచ్చి తను తాగుతూ భర్తకి తన తలనొప్పి మెడనొప్పి గోడు వెళ్ళబోసుకుంది. ఊరుమురుబి మంగళం మీద పడ్డట్లు ఆయన అంతకన్నా, అందుకే నిన్న ఫోన్ ఎక్కువ వాడొద్దన్నది, ఎప్పుడు చూసినా ఆ చేతిలో ఫోన్ అని పురాణం మొదలెడితే తాగేసిన టీ గ్లాసులు పట్టుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఆయన వార్తలు చూడ్డంలో బిజీ అయిపోయాడు. రాత్రి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ తిన్నాక ఇంకో మాత్ర పడేసుకోవాలి, ఎందుకో ఇంత తలనొప్పి, తలలో నరాలు చిట్లినట్టు, కొంపదీసి బ్రెయిన్లో క్లాట్ ఏమైనా ఉందా అనుకొని హే అలా ఏం కాదు అనుకుంది.
కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. అమ్మా నాన్న గుర్తొచ్చారు. అసలు ఆ రోజులే వేరు, ఆ మాటల తీరే వేరు. కానీ సైన్స్ అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే చెప్తుందిగా, మనిషికి ఒక మంచి మాట చాలని. పొద్దున్నుంచి ఇంతమందికి చెప్తే అందరూ తలా ఒక అక్కర్లేని మాట మాట్లాడారు, కానీ తనకి కావలసిన ఆ ఒక్క మాట అనలేకపోయారే. పోనీ తనేమైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమందా? కనీసం ఎవరైనా ఒక కాఫీ, ఒక ట్యాబ్లెట్ చేతికిచ్చారా? పోనీ ఈరోజు వంట చేయకు అన్నారా? కనీసం రాత్రి టిఫిన్ అయినా మానేయ్ అన్నారా? అనలేదే. అలా అని చెడ్డవాళ్ళు కారే. నేను చేయలేను, టిఫిన్ తెప్పించండి అని నేనే అనాలి. ఏం తెప్పించాలో నేనే చెప్పాలి. వాటిని ప్లేట్స్లో సర్వింగు, మజ్జిగలు, అరటిపళ్ళు అన్నీ టేబుల్ మీద నేనే అమర్చాలి. టిఫిన్ ఆర్డర్ పెట్టేశాం, అమ్మకు బాగా లేకపోతే అనుకునే పిల్లలు, ఏ బయట టిఫినా, ఇంట్లో చేయలేదా, నాకు నచ్చదని తెలుసు కదా అని సన్నాయి నొక్కులు నొక్కే భర్తగారు. ఇంతకన్నా నాకు కావలసిన ఒక్క చిన్న మాట ఎవరు అనరే. ఆ మాటే అదే, అయ్యో అవునా అంటే చాలు, ఎంత తృప్తి. జనాలు మర్చిపోయారు ఈ మాట. ఇదండి మాధురి వారణాసి గారు రాసిన ఏది ఆ ఒక్క మాట అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.